శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారు రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సాధారణంగా ఈ తులారాశి వారి యొక్క ఆదాయం స్థిరంగా ఉండి ఎప్పుడూ ఒకే విధంగా ఉండాలంటే ఏ పరిహారాలు చేయాలి అన్న విషయాన్ని మనం ఈ తులారాశిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తులారాశి అంటేనే రాశుల్లోకెల్లా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజాన్ని అవనండి, కాలం అవనండి, యుగం అవనివ్వండి, చాలా అదృష్టవంతమైనది, చాలా గుర్తింపు కలిగినటువంటిది. అంటే తులారాశికి గుర్తు త్రాసు, అంటే బ్యాలెన్స్, న్యాయ దేవత చేతిలో ఉన్నటువంటి త్రాసు. అందుకని వాళ్ళ జీవితం ఎప్పుడు సమానంగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా వెళ్తూ ఉంటుంది. అయితే ఏమాత్రం అధర్మంగా ప్రవర్తించినా, అన్యాయంగా ప్రవర్తించినా, చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించినా ఖచ్చితంగా జీవితంలో పనిష్మెంట్ ఉండడం జరుగుతుంటుంది. అందుకనే తులారాశి వారు చిన్న పొరపాటుకి పెద్ద పనిష్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే 10 మంది దృష్టి ఈ రాశి వారి మీద ఉంటుంది. అంటే వీళ్ళు ఎవరో సమాజం అంతా గుర్తిస్తుంటుంది. అంటే వాళ్ళు వీళ్ళకి తెలియపోయినా వీళ్ళందరికీ గుర్తింపు ఉండడం వల్ల ఈ విధంగా వీళ్ళకి మంచి అయినా చెడైనా లోకానికి తెలుస్తూ ఉంటుంది. దానివల్ల కీర్తి అపకీర్తి, జయాపజయాలు ఎక్కువగా వీళ్ళ మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. సో వీళ్ళు అందుకనే ఎప్పుడూ చాలా ఒక సెలబ్రిటీలాగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి తులారాశికి ఇంత అదృష్టం రావడానికి కారణం ఏంటంటే ఇది వాయుతత్వ రాశి. ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు చిత్త, స్వాతి, విశాఖ. అంటే స్వాతి నక్షత్రం కూడా వాయు తత్వానికి సంబంధించింది. ఈ వాయుదేవుడు ఈ నక్షత్రానికి అధిదేవత అవటం, మరి భీముడు, ఆంజనేయ స్వామి ఈ వాయుదేవుని కుమారులు, ఇవంతా కూడా ఈ తులారాశికి అంత బలాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అటువంటి తులారాశి వారి అదృష్టం అందరికీ ఒకేలా ఉంటుందంటే ఖచ్చితంగా ఉండదు. శుక్రుడు, ఈ రాశ్యాధిపతి శుక్రుడు ఉన్నటువంటి స్థితిని బట్టి వాళ్ళ యొక్క అదృష్టం ఆధారపడి ఉంటుంది. మరి శుక్రుడు ప్రస్తుతం 12వ స్థానంలో సెప్టెంబర్ 18 వరకు కూడా వ్యయస్థానంలో, బలహీనమైన స్థానంలో, నీచ స్థానంలో ఉన్నాడు. మరి ఆ కారణం వల్ల మరి ప్రస్తుతం సెప్టెంబర్ 18 వరకు తులారాశి వారికి ఏ విషయంలో కూడా అంత అనుకూలత ఉండదు.
ధనం ఖర్చు అవుతుంది కాబట్టి దాని ఫలితం మాత్రం పొందలేరు. అయితే ఒకటి, అనవసరమైనటువంటి కాలక్షేపం, పనిలేని పనులు, ఉపయోగం లేని పనులు, బలహీనతలు, ఎక్కడో కాలక్షేపం చేయడం, అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఏదన్నా ఒక క్లబ్లోనో లేదంటే ఇంకొక ఎంటర్టైన్మెంట్ ప్లేస్లోనో ఏదో జూదమో అలా ఏదో కాలక్షేపం చేయడం జరుగుతుంది, వృధా ప్రయత్నం జరుగుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్ కూడా ఎంత కష్టపడ్డా సరైన గుర్తింపు వచ్చే అవకాశం లేదు. అయితే మరి సెప్టెంబర్ 18 తర్వాత మరి ఇంచుమించుగా అక్టోబర్ 13 దాకా తులారాశిలోకి వస్తాడు. వృశ్చిక రాశిలో తులారాశిలోకి ఎప్పుడైతే శుక్రుడు వచ్చాడో ఈ తులారాశి వారికి 100% వాళ్ళ వ్యక్తిగత సామర్థ్యం పెరుగుతుంది, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు వస్తుంది. చాలా వరకు వస్త్రధారణ నుంచి, వాడే వాహనం దగ్గర నుంచి, ఉపయోగించే భోజనం దగ్గర నుంచి అన్నిట్లో కూడా మంచి క్వాలిటీ ఫ్రెష్గా ఉండే అవకాశం ఉంటుంది. మరి శుక్రుడు ఈ రాశిలో ప్రయాణించే రోజుల్లో జాతకుడికి మంచి అవకాశాలు వస్తాయి, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇది ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకన్నా అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా కళారంగం, టీవీ, సినిమా, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితమైన అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అక్టోబర్ 29 తర్వాత వృశ్చిక రాశిలోకి శత్రుస్థానంలోకి రావడం వల్ల మళ్ళీ కొద్దిగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు, విపరీతమైన ధన వ్యయం, కుటుంబ సభ్యుల వ్యతిరేకత, వైవాహిక జీవితంలో చికాకులు, ఇతరుల పరిచయాలు, బలహీనతలు ఇవన్నీ కామన్గా మళ్ళా ఈ శుక్రుడు వృశ్చిక రాశిలో ప్రవేశించినప్పుడు ఒక విధమైనటువంటి నేమ్ అండ్ ఫేమ్కి, అతని యొక్క చారిటీకి దెబ్బతినే విధంగా వ్యవహారం ఉంటుంది. కుటుంబ సమస్యలు బాగా ఇబ్బంది పెడుతుంటాయి. మరి ఈ శుక్రుడు వృశ్చిక రాశిలోకి అక్టోబర్ 29 తర్వాత ప్రవేశించినప్పుడు సో ఈ విధంగా మరి ఎప్పుడు జాతకంలో శుక్రుడు తులారాశి వారికి శుక్రుడు స్వక్షేత్రంలో ఉంటూ శనితో కలిసి ఉంటాయి. అంటే సాధారణంగా ఇది 30 సంవత్సరాలు అంటే 2.5 సంవత్సరాలు ఉంటాడు. 30 సంవత్సరాల తర్వాత ఇంచుమించుగా 1955, అలాగే 85, 2015 అంటే ఈ టైంలో ఒక సంవత్సరం అటు ఇటు పుట్టిన వాళ్ళకి ఏంటంటే శుక్రుడు శని ఉచ్చులో ఉంటాడు తులారాశిలో. శని ఉచ్చులో ఉండగా తులారాశిలో ఎవరైతే జన్మించారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఏ కుటుంబంలో జన్మించినవండి, ఎంత బీద కుటుంబంలో జన్మించినటువంటి ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఫైనల్ మాత్రం చాలా ఉన్నత స్థితికి, అంటే వాళ్ళు పుట్టిన దానికి తర్వాత దానికి సుమారు ఒక 1000 రెట్లు పైన ఉండే అవకాశం ఉంటుంది. అది చాలా వరకు ఉదాహరణగా ఇప్పుడు మన కళ్ళ ముందే కనబడుతుంటుంది. అటువంటి శుక్రుడు ఉచ్చులో ఉండగా తులారాశిలో పుట్టడం, తులాలగ్నంలో పుట్టడం చాలా అదృష్టం. ఫర్ the same time శుక్రశనులు జాతకంలో కలిసి ఉన్న వాళ్ళు అంత గొప్ప అదృష్టాన్ని పొందుతారు. అదే శుక్రుడు మరి గురువుతో ఉంటే ఒక విధంగా విద్యా సంబంధించిన విషయాల్లో టెక్నాలజీగా బాగుంటుంది, కానీ జీవితంలో పెద్దగా సుఖపడలేరు. హెల్త్ పరమైన ఇబ్బందులు, ఏదో ఒక సమస్యలు, కోర్టు సమస్యలు, కుటుంబ విషయాల ఇబ్బందులు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. అంటే శుక్రుడు గురువు కలిసి ఉండకూడదు. శుక్రుడు బుధుడు కలిసి ఉంటే మరి చక్కగా అటు ధనం బాగుంటుంది, అటు ఆర్థిక సంపద బాగుంటుంది, రెండూ కలిసి వస్తాయన్నమాట. లక్ష్మీ సరస్వతి ఒకే చోట ఉంటే ఎలా ఉంటుందో అంత అదృష్టం కలుగుతూ ఉంటుంది ఈ తులారాశి వారికి. శుక్ర బుధుల కలయిక, శుక్ర కుజుల కలయిక. ఆడు ఎంత పెద్ద కుటుంబంలో జన్మించినా అతను వ్యసనాల కారణంగా, బలహీనతల కారణంగా, శత్రువుల కారణంగా, అతని యొక్క హాబీస్ కారణంగా ఖచ్చితంగా జీవితంలో పతనావస్థకి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడితో కలిసిన ఇంచుమించుగా అదే పరిస్థితి. అంటే శుక్రుడు కంబస్ట్ అయ్యి రవికి దగ్గరగా ఉంటే 100% వివాహ జీవితం దెబ్బతింటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ తులారాశి వారికి శుక్రుడు దెబ్బతినడం వల్ల ఆర్థిక పరిస్థితి బాగోదు, వైవాహిక జీవితం బాగోదు, అసలు కొంతమందికి పెళ్ళి అవ్వదు. అందువలన కంపల్సరీగా ఈ రాశి వారికి శుక్రుడు బలంగా ఉండాలి. అంటే సింబాలిక్గా ఏంటంటే ఈ తులారాశి వారికి, తులాలగ్నం వారికి వైవాహిక జీవితం బాగుంది, ఖచ్చితంగా వాళ్ళ ఆర్థిక స్థితి బాగుంది. వైవాహిక జీవితం బాగలేదు, ఖచ్చితంగా ఫైనాన్షియల్గా దెబ్బతినే ఉంటారు. దెబ్బతింటేనే తులారాశి వారు, తులాలగ్నం వారు ఫైనాన్స్గా దెబ్బతిన్నా, వ్యాపారంలో నష్టపోయినా, వృత్తిలో రాణించలేకపోయినా, ఉద్యోగం పోయినా ఖచ్చితంగా వాళ్ళ వైవాహిక జీవితం మరి బ్యాలెన్స్ అవుతుందన్నమాట. భార్య అయితే భార్య కానీ భర్త కానీ దుకాణం సరి చేసుకొని వీళ్ళని ఏకాకిగా వదిలేయడం జరుగుతుంది. మళ్ళా వీళ్ళు సంపద పుంజుకొని తిరిగి మళ్ళీ డబ్బు సంపాదిస్తే దూరమైన భార్య లేదా భర్త తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే మరి తులారాశి వారు ధనాన్ని చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆర్థిక సంపద ఎప్పుడు పెంచుకునే ప్రయత్నం చేయాలి. ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. స్త్రీలని బాగా గౌరవించాలి. ఇతరుల స్త్రీల మీద వ్యామోహం కానీ వాళ్ళతో ఎటువంటి లావాదేవీలు పెట్టుకుంటే 100% వాళ్ళు నష్టపోతారు. ఎందుకంటే శుక్రుడు వ్యయంలో నీచబడి ఉంటాడు. అందుకని తులారాశి వారికి స్త్రీల వలన ఇబ్బందులు ఉంటాయి, నష్టం ఉంటుంది. ధనం వలన ఇబ్బందులు, నష్టం కలిగే అవకాశం ఉంది. సో ఏదైనా కేవలం ఈ తులారాశి వారు ఏదైనా స్త్రీల సంబంధించిన విషయాల్లో స్కామ్ వల్ల కానీ, ఆర్థికపరమైన స్కామ్ వల్ల కానీ చాలా వరకు దేశాన్ని విడిచిపెట్టడం కానీ, కొంత శిక్ష అనుభవించడం కానీ సాధారణంగా జరుగుతుంటుంది. ఒకే ఒక్క విషయం, తులారాశి వారి జీవితంలో అదృష్టంగా ఉండాలంటే మరి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి లోటు రాకుండా జాగ్రత్తగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కలిగిస్తూ ఉంటే ఆ కుటుంబం ఖచ్చితంగా పైకి రాస్తూ ఉంటుంది. అలాగే శుక్రవారం రోజు సాధ్యమైనంత వరకు చాలా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం వల్ల, ముఖ్యంగా తులారాశి వారు వీలైతే ప్రతి వారం శుక్రవారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, అమ్మవారిని దర్శించుకోవడం, ప్రతి సంవత్సరంకి ఒకసారైనా తిరుపతి దర్శించి స్వామివారిని దర్శించుకోవడం, లేదా మీ ఇష్టం ఏదో ఒక ఈ విష్ణుమూర్తి సంబంధించినటువంటి ఆలయాన్ని దర్శించుకొని తగు విధంగా మీరు పూజ చేసుకోవడం వల్ల, ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే సూర్యుడే ధనాన్ని ఇచ్చే గ్రహం, సూర్యభగవానుడే విద్య ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, సంపద ఇస్తాడు. అటువంటి సూర్యుడు ఈ రాశి వారికి లాభాధిపతి, ఒక విధంగా బాధకుడు. అందుకని సూర్యుని ప్రసన్నం చేసుకోవాలంటే ఖచ్చితంగా సూర్యభగవానుడికి విధి విధానంగా నియమంగా ఉండడం, తండ్రి గారిని గౌరవించడం, పెద్దల్ని గౌరవించడం మీకు ఖచ్చితంగా ఈ యొక్క స్థిరమైనటువంటి అభివృద్ధి, సక్సెస్ రావడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడడం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగలిమాల ప్లాస్టిక్తో తయారు చేయని కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉండడం వల్ల ఈ కరుంగలిమాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవడం లేదు, కేవలం ఇదే పరిష్కారం ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి. మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల 100% ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.